సంపూర్ణత అభియాన్ కార్యక్రమంలో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పలుచోట్ల ఆరోగ్య శిబిరాలు నిర్వహిస్తున్నారు. ఆకాంక్షిత మండలమైన గుండాలలోని మూడు గ్రామ పంచాయతీల్లో వైద్య శిబిరాలు ఏర్పాటు చేశారు. ఇందులో ముప్పై ఏళ్లు దాటిన వారికి బీపీ, షుగర్ పరీక్షలు నిర్వహించారు. అలాగే చిన్నపిల్లలకు వ్యాక్సినేషన్ కార్యక్రమం చేపట్టారు. అంగన్వాడీ కేంద్రాల ద్వారా గర్భిణీ స్త్రీలకు పాలు, గుడ్లు వంటి పోషక విలువలు కలిగిన ఆహారం అందిస్తున్నారు. తమకు అందుతున్న అనుబంధ పౌష్టికాహారంపై చండ్రుగొండ మండలం గానుగపాడు గ్రామానికి చెందిన గర్భిణి అనూష మా ప్రతినిధి మా కొత్తగూడెం జిల్లా ప్రతినిధి హరికృష్ణతో మాట్లాడుతూ ప్రభుత్వం నుంచి అందుతున్న సౌకర్యాలపై సంతృప్తి వ్యక్తం చేశారు.
ప్రతి నెల బరువు ఒకటి నుంచి ఐదో తారీఖు లోపు చూస్తారు. ప్రతి బుధవారం శామ్యం గురించి చెప్పడం జరుగుతుంది. గర్భిణీలకి ప్రతిరోజు మధ్యాహ్నం భోజనం రెండు వందల గ్రామ్స్ పాలు ఇస్తారు. మాకు అన్ని సేవలు అందుబాటులో ఉంటుంది.